మరియు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఈ వీడియో అనుకున్నారా? ఏం లేదండి, రాఖీ పౌర్ణమి అయిపోయింది కదా, అందరూ ఎలా సెలబ్రేట్ చేశారు, ఎవరెవరు వాళ్ళ బ్రదర్స్తో ఎలా ఎంజాయ్ చేశారు అని చెప్పి జస్ట్ సరదాగా ఈ వీడియో చేశాను. మీరు ఈ శారీ గుర్తుపట్టారా అండి? నేను అప్పుడు కొన్ని శారీస్ కొన్నప్పుడు వీడియో పెట్టాను. నేను కట్టుకున్న ప్రతి శారీ మీకు నేను చూపిస్తానండి, శారీ ఎలా ఉందని. శారీ అండి అని చెప్పాను. సో ఇది చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇది సిక్స్ హండ్రెడ్ అండి శారీ. సో వాడు ఆఫర్లో ఇంకా తక్కువకే ఇచ్చాడు, హాఫ్ హాఫ్ కాస్ట్కే ఇచ్చాడు, అంటే త్రీ హండ్రెడ్కి. అసలు మీరు ఇది త్రీ హండ్రెడ్ అంటే నమ్ముతారా అండి? చూసారా ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. సో మనం అలా ఆఫర్స్లో వెళ్ళినప్పుడు తెచ్చే ఇదే బెనిఫిట్ అండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. సరే ఎలాగో రాఖీ పౌర్ణమి కదా అని చెప్పి కట్టుకున్నానండి. సో అదండి, మేమైతే మా పిల్లలతోటి మా బా తోడుకోడలు వాళ్ళ కొడుకు అయితే రాఖీ కట్టించాం. నాకు ఇద్దరు అమ్మాయిలే, అబ్బాయి లేరు కాబట్టి సో మా తోడుకోడలు వాళ్ళ కొడుకు అయితే కట్టి హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి కంటిన్యూగా, పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో నాకు కూడా బ్రదర్స్ ఉన్నారు, నేను కూడా కట్టాను. అందరం హ్యాపీగా రాఖీ పౌర్ణమి అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఇది వీడియో ఏం లేదండి, జస్ట్ ఏంటంటే మనకు రాఖీ ఫెస్టివల్ అనేది ఇయర్లీ వన్స్ వస్తుంది. అసలు ఆ రాఖీ ఫెస్టివల్ నిజంగా దేవుడు ఎందుకు పెట్టాడంటే, ప్రతి ఒక్కరికి ఇప్పుడు రిలేషన్స్ అనేది లేదండి. రియల్గా చెప్పాలంటే ప్రేమలు అనేవి తగ్గిపోయాయి, రిలేషన్స్ లేవు. మన పేరెంట్స్ ఉన్నప్పుడైతే వాళ్ళు ఉన్నన్ని రోజులు మనల్ని ఎట్లయినా సరే మనల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. అది ఆడపిల్లలైనా సరే అబ్బాయిలైనా సరే వాళ్ళు అసలు రిలేషన్ అనేది వదులుకోరు, చాలా చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళు ఎప్పుడైతే మనల్ని వదిలి వెళ్ళిపోతారో మనకి రిలేషన్ అనేది స్ట్రాంగ్ అయితే ఉండదండి, నా ఒపీనియను. చాలా వరకు అందరి రిలేషన్స్ అయితే చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకంటే పేరెంట్స్ ఉన్నప్పుడు ప్రేమ వేరే ఉంటుంది, పేరెంట్స్ పోయిన తర్వాత బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్ అనేది అంతైతే ఉండదండి నాకు తెలిసి. ఇప్పుడు మనకి రాఖీ పౌర్ణమికి బ్రదర్స్ ఏదో మనకి శారీస్ పెడతారనో గిఫ్ట్లు ఏదో ఇస్తారని చెప్పి ఏ అక్క చెల్లెళ్ళు కానీ ఎవరైతే రాఖీకి గిఫ్ట్ కోసం అయితే ఎవరు కట్టరండి. నా ఫ్యామిలీ, నా పుట్టినింటి వాళ్ళు వాళ్ళు హ్యాపీగా కలకాలం ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళు చూసుకున్నా చూసుకోకపోయినా, పేరెంట్స్ ఉన్న వాళ్ళు మమ్మల్ని పిలిచినా పిలవకపోయినా, వాళ్ళు మమ్మల్ని పట్టించుకోకపోయినా సరే మేము వాళ్ళని కోరుకునేది ఒక్కటే, నాకంటూ నా బ్రదర్స్ ఉన్నారు, సో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మనకు పెట్టకపోయినా పర్లేదండి, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు. నా ఒపీనియన్ అయితే అదే ఫ్రెండ్స్. నేను ఏ రోజు నా ఫ్యామిలీ లేకపోయినా నా బ్రదర్స్ నుంచి నేను ఏ రోజు ఏమీ ఆశించలేదండి. వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా దేవుడి దయవల్ల నాకేదో దేవుడు ఇచ్చాడు, నేను హ్యాపీగా ఉన్నాను. కానీ ఒకటి చెప్తున్నాను ఏంటంటే, ప్రతి ఆడపిల్లకి ఏంటంటే ఒక కొన్ని కోరికలు అనేవి ఉంటాయండి. పేరెంట్స్ ఉన్నా లేకపోయినా ఒక పుట్టినిల్లు వాళ్ళు సంవత్సరానికి అట్లీస్ట్ ఒక్కసారైనా పిలిచి వాళ్ళని మేమున్నాము, నీకంటూ మేము తోడున్నాము, సో నువ్వు మా దగ్గర వచ్చి ఇలా ఉండని వాళ్ళు మాతోటి కలిసి ఒక్కరోజు స్పెండ్ చేసినా కూడా ప్రతి ఆడపిల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి చాలా అండి, వాళ్ళకి ఏదో గోల్డ్ కొనిమ్మనో లేకపోతే ఏదో పట్టు చీరలు కొనిమ్మని ఏ ఆడపిల్ల కోరుకోదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి, నా వాళ్ళతోటి నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది తప్ప వాళ్ళ గురి వాళ్ళ నుంచి ఆడపిల్ల ఏది ఆశించదు. సో ఈ రాఖీ పౌర్ణమికి ఏంటంటే ఎవ్రీ ఇయరు ఈ రిలేషన్ మెయింటైన్ అవ్వాలి. ప్రతి ఇయరు ఆడపిల్లలు అనేది మగపిల్లలతోటి కలిసి రాఖీ కట్టి వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ కట్టుకుంటారు. కాబట్టి ఈ రాఖీ పౌర్ణమితో అయినా ఆడపిల్లలు మాకు మా చెల్లెలు మా అక్కలు ఉన్నారని వాళ్ళకి గుర్తుండాలి. నాకు బ్రదర్స్ ఉన్నారు, నేను నాకంటూ ఒక రిలేషన్ ఉందని చెప్పి వీళ్ళకి కూడా గుర్తుంటుంది. సో ఇలా రాఖీ ఫెస్టివల్ని అయితే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే రాఖీ ఫెస్టివల్ వస్తే అయ్యో ఆడపిల్లలకి ఏం పెట్టాలో, వాళ్ళు ఏం వచ్చి అడుగుతారో, వాళ్ళు ఏమ ఏం అడిగితే ఏం పెట్టాలో అని అనుకుంటారు. అది పుట్టిన పుట్టినింటి వాళ్ళు ఇంత పెట్టినా కూడా వాళ్ళకి అది హ్యాపీ అండి. వాళ్ళు మిమ్మల్ని కాకపోతే ఎవరిని అడుగుతారు చెప్పండి. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి మీరు కలిసిమెలిసి పెరిగారు. సో మీరు కలిసిమెలిసి పెరిగినప్పుడు మీ దగ్గర ఉంటుంది ఆ చనువు, నా తమ్ముడు నా అన్న అని అడిగే ధైర్యం ఉంటుంది, హక్కు ఉంటుంది వాళ్ళకి. అడుగుతారు. అడిగినంత మాత్రాన వాళ్ళకి మీరైతే అడిగిందైతే కొంతమంది ఇవ్వగలరు, కొంతమంది ఇవ్వలేరు. అందరికీ ఆ స్టేటస్ అనేది ఉండాలి కదా వాళ్ళు అడిగింది ఇవ్వాలని. సో అలా ప్రతి ఒక్కరికి ఒకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఉన్నన్ని రోజులైనా మీ రిలేషన్ని మెయింటైన్ చేసుకొని ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. రిలేషన్స్ తగ్గించేసుకొని అందరూ మనకెందుకు ఇవని చెప్పి ఎవరికి వాళ్ళు లోన్లీగా లైఫ్ లీడ్ చేస్తే యూజే లేదు ఫ్రెండ్స్. మనము కోట్లు సంపాదించినా మనకంటూ ఫ్యామిలీ, మన మన వాళ్ళు ఉంటే అదొక హ్యాపీ. అంతేగాని నాకు సంపాదన ఉంది, నేను సంపాదించుకుంటాము, మాకు ఎవ్వరు అవసరం లేదు, నా లైఫ్ నాదే అని అనుకుంటే ఇంకా ఈ లోకంలో రిలేషన్స్ ఉండవు, ఎవరు ఎవరికి ఎవరు అవసరం లేదు. ఇంకా ఇంకా జీవితం అనేది అందరికీ ఇలాగే గడిచిపోతుంది అనమాట. సో కొంచెం రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేసి ప్రతి ఒక్కరూ అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఈ వీడియో చేశాను సరదాగా. సో అనుకోవచ్చు ఈవిడేంటి మాకు నీతులు చెప్తుంది, మాకు తెలీదా మేము అందరం మంచిగా ఉండట్లేదని. అందరూ కాదండి, కొందరు కొందరికే ఇది వర్తిస్తుంది అనమాట. సో ఆ కొందరి కోసమే ఈ వీడియో చేశాను నేను. అందరూ చాలా బాగుంటారు, వాళ్ళ సిస్టర్స్ని చాలా చాలా బాగా చూసుకుంటారు. బ్రదర్స్ అయితే సిస్టర్స్ వాళ్ళు అసలు తల్లి తర్వాత తల్లిలాగా వాళ్ళ సిస్టర్స్ని ప్రేమిస్తారు చాలామంది బ్రదర్స్. నేను వాళ్ళ గురించి కాదండి, కొంతమంది ఉంటారు రిలేషన్స్ ఉండవు, ప్రేమలు ఉండవు, పేరెంట్స్ పోయిన తర్వాత వాళ్ళకి ఎవరితో అవసరం లేదు, ఎవడి లైఫ్ వాడిదే అని చెప్పి చాలామంది అలా ఉన్న వాళ్ళని నేను చూశాను అనమాట. సో అందుకోసమే నేను చెప్తున్నానండి. సో అది ఫ్రెండ్స్. సో అదండి. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please share, subscribe my channel. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ కామెంట్ my వీడియోకు చేయండి కామెంట్ అయితే. సో నా ఒపీనియన్ అయితే చెప్పానండి, మీ ఒపీనియన్ ఏంటో కూడా మీరు చెప్తే చూస్తాను నేను కూడా. సో అది ఫ్రెండ్స్, అందరికీ వన్స్ అగైన్ రాఖీ శుభ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అదిగోండి, నేను చెప్పాను కదా మా జాను కూడా మా మ్యాగీకి రాఖీ కట్టిందని చెప్పి. సో మా మ్యాగీ కూడా మా జానుగాడు బొట్టు పెట్టి రాఖీ కట్టింది. ఎందుకే దానికి రాఖీ అంటే అదొక ఆనందం అనమాట మా మా జానుగాడికి. సో దానికి కుంకుమ పెడుతుంటే చూసారా, అసలు అది పెట్టించుకోవట్లేదు. కుక్కలు కదా అవి అలాగే చేస్తాయి. సో అలా కుంకుమ పెట్టేసి మంచిగా ఆమెగారికి రాఖీ కట్టిందనమాట మా జాను. రాఖీ కట్టి లాస్ట్కు నాకేం గిఫ్ట్ ఇస్తావు అని అడుగుతుంది మా జాను. మనం పెడితే తింటుంది అది, ఈమెకి మా ఆమె గిఫ్ట్ ఇవ్వాలంట. సో చూసారా మా మ్యాగీ గడు ఎంత ముద్దుగున్నాడో రాఖీ కడితే. సో అలా మా మ్యాగీ గడికి కూడా మా జాను రాఖీ కట్టేసింది. సో మా రాఖీ మాది ఎంత బాగా ఉంచుకుందండి, అసలు అది ఎక్కడ పీకేస్తుందేమో అనుకున్నాను, ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచుకుందనమాట. సో ఎంత ముద్దుగా ఉందో మా జానుగాడు కట్టింది రాఖీ మా మ్యాగీ గడికి. సో అలా మ్యాగీకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అనమాట. సో అలా మా మ్యాగీ గాడి కూడా మా జాను కట్టేసింది రాఖీ. ఇదేనండి మా తోడుకోడలు కొడుకు. సో మా జానుగాడు మా పెద్ద పాప కలిసి ఇద్దరు రాఖీ కట్టేస్తున్నారనమాట. సో తను మంచిగా వీళ్ళకి బయటికి తీసుకెళ్ళి మంచిగా లంచ్ ప్రొవైడ్ చేశాడు. బాగా వాళ్ళకి బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళైతే బయటికి వెళ్ళి. సో చాలా బాగా సరదాగా గడిపేశారండి రాఖీ పౌర్ణమి అయితే. మా పెద్ద పాప ఏమో తీయద్దు వీడియో అంటుంది, ఇంకా అసలు అది ఎక్కడండి బాబు, కొంచెం కూడా వీడియోలోకి రాదు. చాలామంది అనుకోవచ్చు ఎందుకు పెద్ద పాపకి వీడియో తీయరు వీళ్ళు అని, కానీ తనకి స్కూల్లో ప్రాబ్లం అండి. స్కూల్లో ప్రిన్సిపల్ చూస్తే అరుస్తుంది అని చెప్పి తను అవాయిడ్ చేస్తుంది, లేకపోతే తనకి అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు. సో ఆ కొంచెం కూడా వచ్చినందుకు తను నా మీద సీరియస్ అవుతుంది అనమాట, నన్ను ఎందుకు తీసావు అని చెప్పి. సో అలా మా జాను మా భవ్య ఇద్దరు కలిసి మా బావ తోడుకోడలు కొడుకు అయితే కట్టేశారు ఇద్దరు కలిసి. సో వాడు ఆశీర్వదించాలని చెప్తుంటే ఇది వాడిని ఆశీర్వదిస్తుంది. కోతి పనులు మా జానుగాడు బాగా కోతి చేష్టలు చేస్తుందండి. పెట్టేసి వాడికి ఆశీర్వదించమంటే నవ్వుతుంది. సో అలా ఇంకా స్వీట్ పెట్టేసి నోట్లో బాగా వాళ్ళు వాడికి ఇష్టం అనమాట ఆ స్వీటు, అందుకోసం అని చెప్పి ఆ స్వీట్ తీసుకొచ్చాము. సో అలా అందరం రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసేసుకున్నామండి. అది మా మ్యాగీ గాడికి ఉయ్యాల్లో ఊగడం ఇష్టం అని చెప్పి ఉయ్యాల్లో ఊగ కూర్చోబెట్టి ఊగిస్తున్నాం అన్నమాట. చూసారు ఎంత ముద్దుగా ఊగుతుందో, అసలు మహారాణిలాగా కూర్చుందండి మా మ్యాగీ గాడు.